Hello all, welcome to AB Constructions అండి. ఈ రోజు వచ్చేసి మరో కొత్త వీడియోతో అయితే మీ ముందరికైతే వచ్చేసా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇల్లు కూడా ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయితే ఉంటుందండి. చుట్టూ హౌసెస్ ఉన్నాయి, దాంతో పాటు అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. లొకేషన్ ఎక్కడో కాదు, నంద్యాల చెక్ పోస్ట్ లో చాలా దగ్గరలో ఉంటుంది, కర్నూలులో. మన ఛానల్ కి ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, కొట్టేసేసేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ రిలేటివ్స్ లేదా ఫ్రెండ్స్ లో ఎవరైనా హౌస్ తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేసేసేయండి. అండ్ ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 x 71, మొత్తం 3.25 సెంట్స్ లో అయితే వస్తుంది. లోపల మొత్తం 2 BHK ఉంటుంది. అండ్ బయట వచ్చేసి ఆఫీస్ రూమ్ అయితే పెట్టించడం జరిగిందండి సెపరేట్ గా. ఈ రూమ్ వచ్చేసి మొత్తం 9 x 8 అయితే సైజ్ అయితే ఉంటుంది. మొత్తం చుట్టూ కాంపౌండ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ గెస్ట్ వాష్రూమ్ కూడా ఈ పార్కింగ్ దగ్గర ఇచ్చారు. పార్కింగ్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. పార్కింగ్ సైజ్ వచ్చేసి 9 x 24 అయితే ఉంటుందండి. చాలా మంది 20 60 అంటేనే చాలా పెద్దగా ఉంటుంది అనుకుంటారు, పొడవు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మంచి ప్లానింగ్తో కడితే ఏ ఇల్లు అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 x 71. Builder మాత్రం పర్ఫెక్ట్గా కట్టించాడు ఈ ఇల్లు. ఈ ఇంటికి మెయిన్ డోర్ చూడండి, మెయిన్ డోర్ వచ్చేసి టేక్ అయితే వేయించారు. రెడీమేడ్ టేక్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టించడం జరిగిందండి. మెయిన్ డోర్ వచ్చేసి ఉత్తరం ఫేసు. గెస్ట్ వాష్రూమ్ పక్కలే స్టెప్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి, మీరు క్లియర్గా చూస్తే వీడియోలో. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మనం చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ ఎంట్రీలోనే ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ మనం చూసుకున్నట్టయితే లివింగ్ ఏరియాకి ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. పిఓపి కూడా వేయించారు. మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్, కానీ లివింగ్ ఏరియా నుండి తూర్పుకి అయితే ఇంకో డోర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మనం హౌసెస్ కాకుండా ప్లాట్స్, ల్యాండ్స్ కూడా సేల్ చేపిస్తామండి. అంతేకాదు ఎవరైనా అమ్మే వాళ్ళు ఉన్న ప్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ ఫ్రీగా అయితే ప్రమోట్ చేయడం జరుగుతుందండి. హౌసెస్ కూడా ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. ఈ లివింగ్ ఏరియా సైజ్ వచ్చేసి 19 x 15.5 అయితే ఇవ్వడం జరుగుతుందండి. పొడవు వచ్చేసి 19 ఉంటుంది అండ్ వెడల్పు వచ్చేసి 15.5 అయితే ఉంటుంది. అండ్ చూసుకున్నట్టయితే వెంటిలేషన్ కోసం మొత్తం 2 విండోస్ అయితే ఇచ్చారు. అవి కూడా slide windows, UPVC. Main door వచ్చేసి ఓన్లీ సింగిల్ డోరే యూజ్ చేశారు. అండ్ అటాచ్డ్గా ఇంకో డోర్ ఇచ్చారు కదా తూర్పుకి, ఆ డోర్కి వచ్చేసి డబుల్ డోర్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి కిచెన్. మొత్తం 2 బెడ్రూమ్స్ వచ్చేసి ఆపోజిట్ ఆపోజిట్లతో ఉంటాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ పక్కలే కిచెన్ అయితే ఉంటుందండి. ఈ ఇల్లు 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. పూజ గది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ వెంటిలేషన్ కోసం కిచెన్లో కూడా చిన్న విండోస్ 2 అయితే పెట్టించారు, 2 అయితే ఇచ్చారండి. అండ్ కిచెన్ కూడా మరి చిన్నగా అయితే లేదు, మీడియం రేంజ్లో చాలా అంటే చాలా బాగుంది. టీవీ యూనిట్ సెల్ఫ్స్ మాత్రం అద్దిరిపోయాయి బాబాయ్. అండ్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ పిఓపి డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ వాల్కైతే డిఫరెంట్ కలర్ అయితే వేయించారు, ఎల్లో కలర్ వేయించారు. చూడడానికి కూడా లుక్ చాలా బాగా అనిపించింది. కిచెన్ ఎంట్రన్స్ లోనే వాష్ బేసిన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ కిచెన్ పక్కలో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చేస్తారు. ఎప్పటికైనా కానీ మనం మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలంటే ఎక్కడైతే ప్లాట్ పై పక్క ఉంటుందో అక్కడ సైడ్ అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కిచెన్ సైజ్ వచ్చేసి 6 ఇంటూ 10 అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 14 ఇంటూ 9 అయితే ఇచ్చారు. వెడల్పు కూడా మంచి వెడల్పు ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్కి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో అయితే ఇవ్వడం జరుగుతుంది, స్లైడ్ విండో. అండ్ దాంతోపాటు వీళ్ళు ఏం చేశారంటే గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగిందండి విండోస్ కూడా. మనం ఇక్కడ ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్ చూసుకున్నట్టయితే వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అండ్ చుట్టూ టైల్స్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ టాయిలెట్ కూడా మరీ చిన్నగా అయితే ఇవ్వలేదు, పెద్దగా అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో సెల్ఫ్స్ కూడా తక్కువ అయితే ఇవ్వలేదు, ఎక్కువనే ఇచ్చారు. అండ్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఈ బెడ్రూమ్కి సెల్ఫ్స్ కూడా. మీరు కబోర్డ్ చేయించుకుంటే మాత్రం ఈ రూమ్లో అద్దిరిపోద్ది అసలు. మంచి డిజైన్ ఉన్న కబోర్డ్ చేయించుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది. అండ్ 2 బెడ్రూమ్స్లలో కూడా డోర్స్ వచ్చేసి 3D printed doors అయితే యూజ్ చేశారండి. సింగిల్ డోర్సే యూజ్ చేశారు బెడ్రూమ్స్కి. అండ్ ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ పిఓపి అయితే డిజైన్ సింపుల్గా అనిపించింది. బడ్జెట్ ఒక్కటి ఎక్కువ అనుకోకపోతే ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ఏరియాలో ఉంది, అది మెయిన్. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్లోనే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ డోర్ అయితే యూజ్ చేశారు. సేఫ్టీ కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టించారు. ఈవెన్ విండోస్ కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టించడం జరుగుతుందండి. అండ్ ఇక్కడ కూడా సింగిల్ డోర్ అయితే యూజ్ చేశారు. అండ్ మనం లోపలికి వెళ్ళినట్టయితే ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేయించారండి. అండ్ ఆ వాల్ సైడ్ అయితే విండో అయితే ఇచ్చారు. అది కూడా యూపీవీసీ స్లైడ్ విండో మొత్తం అలానే యూజ్ చేశారండి. అన్ని యూపీవీసీ స్లైడ్ విండోసే యూజ్ చేశారు ఈ బిల్డర్ వచ్చేసి. పిఓపి డిజైన్ కూడా పర్లా బాగానే ఉంది, మరీ డల్ అనిపించట్లేదు, కానీ డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 9 ఇంటూ 13 అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికంటే ఇది కొంచెం చిన్నగా అయితే ఉంటుంది, మరీ ఎక్కువ అయితే చిన్నగా ఉండదు, 1 ఇంచే డిఫరెన్స్ వస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అది వచ్చేసి ఎగ్జాక్ట్ స్టెప్స్ కింద అయితే ఇచ్చారు. అది కూడా వెస్టర్న్ టాయిలెట్, సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 20 ఇంటూ 71, మొత్తం 3.25 సెంట్స్ అయితే వస్తుందండి. 160 గజాలు అయితే ఉంటుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 90 ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి near Nandyal check post, Kurnool, Andhra Pradesh అండి. మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. ఆల్మోస్ట్ 100 మీటర్స్ అయితే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ ఇంటి చుట్టూ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఈ ఇంటి వచ్చేసి 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేసు. ఈ ఇంటికి మన నుంచి వెళ్తే అప్ టు 80% దాకా అయితే లోన్ ఇప్పిస్తా. జస్ట్ ఒక 20% లేదా 10% డౌన్ పేమెంట్ కట్టుకోవడం మాత్రమే. అప్ టు 80% దాకా అయితే లోన్ ఇప్పిస్తా అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన నెంబర్కి కాల్ చేయండి, నెంబర్ డిస్ప్లేలో అయితే ఇచ్చేస్తా.